నుంచి గుగులోతు దేవి, 10వ వార్డు నుంచి నిల్చున్నాను. బీజేపీ మోడీ నుంచి వస్తున్న గవర్నమెంట్ నిధులు, బాత్రూమ్ అయినా, లేట్రూమ్ అయినా, ఇంటి మన ఇల్లులు ఇచ్చినా కూడా ఎంపీకి, ఎమ్మెల్యేకు నిధులు పంపించేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంపిస్తున్నారు. అవన్నీ మన వాళ్ళకు చెందుతున్నాయి. నాకు ఓటేసి గెలిపిస్తేనే నేను అందరినీ ఇంకా ఏమైనా పనులు ఉన్నా కూడా మీ ఇంటి ఆడబిడ్డ అయ్యి ఉండి నేను చేసి అందరినీ చేసి చూపిస్తాను. ఏ పనులు ఉన్నా కూడా మీ ఎంట ఉండి నేను చేస్తున్నా, నేను చేస్తా కూడా, చేసి మీ ఎంటనే ఉంటా. ఏ రోజు నైట్ పగలు ఫోన్ చేసినా పిలిపించినా ఈ సమస్యలు ఉందని పిలిస్తే నేను వచ్చి మీకు ఆదుకుంటాను. ఏ నైట్ అయినా, ఏ డే అయినా, ఎప్పుడైనా, ఏ టైంలో అయినా నన్ను ఫోన్ చేస్తే మీ ఇంటి ఆడబిడ్డను కాబట్టి నేను వచ్చి మీకు ఆదుకుంటాను. ఏ టైంలో చేసినా కూడా, ఏ వాటర్ ఉన్నా కూడా, ఏ సమస్యలు ఉన్నా కూడా, ఏ ఇంటికి ఏ సమస్య వచ్చినా కూడా నేను వచ్చి మీకు ఆదుకుంటాను. అన్నీ నేను కూడా చేపిస్తాను. ఇంతకు ముందు కూడా మీ ఇంటి ఆడబిడ్డను కాబట్టి ప్రతి ఇంటింటికి నాకు చిన్న చిన్న సహాయం నేను కూడా చేసిన కాబట్టి మీ ఇంటి ఆడపిల్లని కావచ్చు కాబట్టి నేను కూడా వచ్చి మీ దగ్గర అడుగుతున్నాను. ఒకసారి ఓటేసి, పువ్వు గుర్తుకు ఓటేసి నాకు గెలిపించి చూడండి ఒకసారి. ఏది ఉన్నా కూడా నేను పనులు చేసి పెడతాను. వాటర్ ప్లాంట్ ఏమో ఇక్కడ మన రెండు స్కూల్ దగ్గర నాలుగు తండను కలిపి వాటర్ ప్లాంట్ వేపిస్తున్నాను, మిల్లర్ వాటర్ది. ఇంకోటి ఏమో ముత్యాలమ్మ తండ, చెరుకుము తండ రెండు కలిపి ఆ తండలో కూడా ఒకటి వాటర్ ప్లాంట్ వేస్తున్నాము. బోడ తండ, పాత తండ రెండు కలిపి ఆ రెండు తండలో అక్కడ కూడా ఒక వాటర్ ప్లాంట్ అన్నతోని అడిగి, హుసేన్ అన్నతోని అడిగి మాట తీసుకొని వాటర్ ప్లాంట్ వేపిస్తానని చెప్పి కూడా మాట తీసుకున్నాను అన్నతోని. నేను వాటర్ ప్లాంట్ కూడా వేపిస్తాను. మీ ఓటు నాకు వేసి, మీ ఇంటి ఆడబిడ్డని ఓటు వేసి గెలిపించి నా దగ్గర కోట్లాడి మీరు తీసుకోండి, నేను కాదని చెప్పను. ఏ టైంకి వచ్చినా కూడా, మీరు ఫోన్ చేసినా కూడా నేను వచ్చి మీ దగ్గర వచ్చి పని చేస్తాను.